Z B nine news కి స్వాగతం. గోదావరిఖనిలోని ముప్పై ఏడవ డివిజన్లో తిలక్ నగర్ గౌడలో సూపి Islamic board state of Telangana human wing జిల్లా అధ్యక్షురాలు మహమ్మద్ షిరిన్ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు ఎల్లప్పుడూ అండగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీల్లో మహిళలకు బస్సు, గ్యాసు, గృహజ్యోతి, వంద పది లక్షల ఆరోగ్యశ్రీ, ఇంద్రమ్మ ఇళ్లు పథకాలు అమలు చేస్తుందని చెప్పారు. ఇక ముందు ముందు మరిన్ని పథకాలు అమల్లోకి వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
मोहब्बत भैया आपकी आंटी।
इंतजार में बहुत देर से खड़ी हुई थी, जो आपका इस्तकबाल कर रही है। मैं पूरे जो है खुशी और मसर्रत के सारी मसरूफियतों के बावजूद बहुत सारे अपने कामों को जो है ना आगे पीछे करके हमारे एम एल ए साहब की मोहब्बत में और इसी तरह जो है हम सब लोगों की का शुक्रिया अदा करता हूँ। और लोगों के वास्ते ये भी आज बाईसवां रोज़ा है।
సైడ్ కూడా అబ్బా, సైడ్ కూడా అందరూ।
नेक्स्ट साल मिनिस्टर बन जाना मेरा भाई, आमीन हो।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. త్రీ ఫోర్ డేస్ నుంచి మా ఏరియా వాళ్ళందరూ ఒక సంతోషం అనేది ఎప్పుడు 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 పెడుతున్నావు ఎప్పుడు పెడుతున్నావు అన్నారు. మా ఆర్గనైజేషన్ నుంచి ఇవాళ పెట్టేసరికి అందరూ అసలు మంగళవారం లేదు ఏది లేదు ఎప్పుడైనా వస్తామని చెప్పేసి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని పండగ రోజు హిందూ ముస్లిం బాయి బాయి అనే की बात है।
అక్క చెల్లెలు అమ్మలకి, నా మైనార్టీ బంధువులకి, మహిళా బంధువులందరికీ కూడా పేరు పేరున రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు వెదజిల్లాలని, మరి మీరు నన్ను పెద్ద భారీ పెద్ద ఎత్తున ఓట్లేసి తెలంగాణ ప్రజలందరూ కూడా రామగుండం వైపు చూసే విధంగా నన్ను గెలిపించినారు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మీ మూడు నెలల్లో చూసినారు, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకు దారితీసినాం. గత పది సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధి చేయడానికి దాదాపు రెండు వందల యాభై కోట్లు ఇప్పటికే తీసుకొచ్చినాం. కోడ్ వచ్చింది, అయినా పని ప్రారంభించినాం. రోడ్ల విస్తరణ, సర్వీస్ రోడ్ల విస్తరణ, మార్కెట్ డెవలప్మెంట్, మరి అన్ని రకాలుగా కడతా ఉన్నాం. ఇలా ఐదు గ్యారంటీలు కూడా, ఆరు గ్యారంటీల మాట ఇచ్చినాం. ఆ రోజు కోడ్ రావడం వల్ల ఒక గ్యారంటీ జూన్లో ఇస్తాం. కానీ ఈరోజు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, గ్యాస్ ఐదు వందలకు, రెండు వందల కరెంటు యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. మరి అదే మాదిరిగా ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించే కార్యక్రమంతో పాటు ఆరోగ్యశ్రీ పది పది లక్షల రూపాయలు కూడా ఇస్తా ఉన్నాం. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా తొంభై రోజుల్లో పూర్తి చేసినాం. పది సంవత్సరాలు కేసీఆర్ ఉండి ఒక్క వాగ్దానం కూడా చేయలే. ఎన్నికలు వచ్చినప్పుడు అలా ఒకటి ఇచ్చుకుంటా అబద్ధాలు ఆడుకుంటా పోయిండు. ఈ ఊర్లలో అన్ని చేస్తా అని ప్రతి ఒక్కరు మాట ఇచ్చారు. రోడ్లు వేయలే, నీళ్ళు వేయలే, తాగడానికి ఏం చేయలే. ఇవాళ మాట ఇస్తున్నా, కోడ్ వచ్చింది కాబట్టి పనులన్నీ ఆగిపోయినాయి. జూన్ నెలలో ప్రతి పల్లె ప్రాంతానికి ఇవాళ సరైన ఇంటి ముందు నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఒక పవిత్రమైనటువంటి ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఉన్నాం. ప్రతి పల్లెలో రైతుకు సాగు చేయడానికి నీళ్ళు ఇస్తాం, తాగడానికి నీళ్ళు ఇస్తాం. అదే మాదిరిగా సింగరేణి క్వార్టర్స్లో పూర్తిగా మినరల్ వాటర్ మాదిరిగా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇరవై రెండు కోట్లతో ఒక కార్యక్రమానికి మొదలు పెట్టాం ఎస్టీపీలు. దాంతో పాటు ఇంకో వంద కోట్లతో కూడా చేస్తున్నాం విషయాన్ని మీకు చెప్తా ఉన్నాం. అదొక్కటే కాదు, ప్రతి పేదవాడికి ఇదివరకు డబుల్ బెడ్రూమ్లన్నీ ఇచ్చి ఈ వాడలో తెరవాల్సిన అవసరం ఉన్నది. షాటలో తౌడేసి కుక్కలకు పంచాయతీ పెట్టినట్టుగా మనకు చిట్టీలేసి పేదవాళ్ళకి ఇచ్చుకుంటా, మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటా, మళ్ళీ ఇచ్చుకుంటా, కానీ ఎవరికి ఇయ్యలే. ఎవరికైనా ఇచ్చిరా?
ఇవ్వలే.
మేము వచ్చినాక కూడా ప్రభుత్వం క్యాన్సిల్ చేసి అర్హులైన వాళ్ళకి ఇమ్మన్నారు. కానీ మేము ఇక్కడ ఉన్న నాయకులందరం ఒక నిర్ణయం తీసుకున్నాం. అప్లై చేసిన ప్రతి ఒక్కడు కూడా పేదవాడు ఉంటే మళ్ళీ చిట్టి లేకుండా వాళ్ళకే ఇవ్వాలి. అయితే అక్కడ ఎవరికైనా ఒక ఇల్లుని ఇంకో ఇల్లు ఉన్న వాళ్ళు ఉంటే వారికి మాత్రం తర్వాత ఇస్తామని, లేని వారికి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళకే ఆరు వందల ఇల్లు ఇస్తున్నామని చెప్తా ఉన్నాం. దాంతోపాటు నా దగ్గర ఇంకా మూడు వేల ఐదు వందల సంవత్సరాలకి ఇల్లు ఉన్నాయి. నేను ఐదు సంవత్సరాలు ఉంటా. ఐదు సంవత్సరాల మూడు వేల ఐదు వందలు అంటే పదిహేడు వేల ఐదు వందల మందికి ఐదు లక్షలతో ఇల్లు కట్టించే పని చేస్తామని చెప్తా ఉన్నా. ఈసారి భూమి లేని వాళ్ళకు కూడా వెతికి వెతికి వాడల్లోకి నేనే వస్తా. మీ ఇళ్ళకు ఆ రోజు వచ్చినట్టు మళ్ళా నడుచుకుంటా వస్తా. తొమ్మిది పది తారీఖు నుంచి మొదలు పెడతా. అది మీ వాడ నుంచే మొదలు పెడతా. ఇక్కడ ఎవరెవరైతే పేదవాళ్ళు ఉంటారో కావటం సతీష్కి, సరీన్కి, ఇక్కడ ఉన్న నాయకులకు చెప్తా ఉన్నా. కొమరయ్య ఉన్నాడు, మా రెడ్డి సాబ్కి, అందరూ అధ్యక్షులు అందరికి చెప్తా ఉన్నా. ప్రతి ఇంటికి వెళ్దాం. ఇల్లున్న వాళ్ళు, చాలా పేదవాళ్ళు, ఇల్లు లేనుకుంటా ఉన్న వాళ్ళు ఉంటే అక్కడే భూమి ఉంటే వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిద్దాం. భూమి కూడా లేదంటే వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి ఒక ప్రాంతంలో వాళ్లకు, ఈ నగరం కాబట్టి ఇక్కడ భూములు లేవు, సింగరేణి భూములు తప్ప ఇంకోటి లేవు. ఇక్కడ సింగరేణి భూములు అక్కడ తీసుకొని అపార్ట్మెంట్ మాదిరి ఒక దాని మీద ఇంకో రెండు ఇల్లు, అపార్ట్మెంట్ మాదిరిగా మూడు మూడు ఇల్లు కట్టి ఒక మంచి కమ్యూనిటీ పెట్టి ఆ కమ్యూనిటీలోనే షాపింగ్ మాల్, అన్ని పార్కులతో సహా అన్ని ఏర్పాటు చేసి బ్రహ్మాండమైనటువంటి గేటెడ్ కమ్యూనిటీ కట్టిస్తామని చెప్పి మాటిస్తా ఉన్నా. ఇది నా మాట. ఇది రంజాన్ పండుగ సందర్భంగా, రేపు పొద్దున ఉగాది పండుగ సందర్భంగా ఆ రోజు కూడా ఇదే చెప్తా. మళ్ళా ఈ మాట మాట మీద ఉంటా. ఎందుకంటే మీ వంద రోజుల్లో మార్పు చూసిరా లేదా?
చూసినాం, చూస్తున్నాం, వెళ్ళినాం, తీసేసిర్రు.
చూస్తున్నారా? బజార్కు పోయిరా? అన్ని తీసేసిరా? మంచి కనబడుతుందా?
సూపర్ చేస్తున్నారు,
మంచి పని చేస్తున్నానా? సంతోషమా? పని చేస్తున్నట్టు కనబడుతుంది కదా.
కనబడుతుంది.
చాలా చూస్తారు. సంవత్సరం ఓపిక పట్టండి. ఎక్కడా దోపిడీ లేదు, ఎక్కడా దందా లేదు. పోలీస్ స్టేషన్కి ఇప్పుడు వెళ్ళండి, మర్యాదగా కూర్చోబెట్టి మాట్లాడి పనిచేసి పెడతారు. ఏ బ్రోకర్ ఉన్నాడు. పోలీస్ స్టేషన్ పోవడానికి లీడర్కు పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా పోయి కూర్చొని మాట్లాడచ్చు. లేదా మా నాయకుని కలిస్తే చక్కగా పట్టుకొని పోతారు. ఎవరైనా మధ్యవర్తి దళారులు ఉంటే నాకు చెప్పండి, వాళ్ళని కూడా అదే పోలీసులు వచ్చి మర్యాద తీసుకుపోతారు.
గౌరవంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేస్తా ఉన్నాం. ఇంకా చాలా చాలా చూస్తారు. మీరందరూ కూడా నాకు ఇలా తల ఎత్తి ఈ వాడలో కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి భారీ మెజార్టీ ఇచ్చిర్రు. మీరందరు గర్వపడే విధంగా అగో మా వాడు, మా కుటుంబ సభ్యుడు, మా తమ్ముడు, మా అన్న, మా బిడ్డ అని గర్వంగా చెప్పుకునే విధంగా పని చేస్తామని చెప్తా ఉన్నాం. ఈ రోజు ఇప్పటివరకే ఒక నయా పైసా లేకుండా మళ్ళా గర్వంగా చెప్తా ఉన్నా, తల ఎత్తుకొని మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా. ఎలా గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో గతంలో పని కావాలంటే పైసలు పెట్టాలి. ఈ రాష్ట్రంలో పండగే పండగ, ప్రతి పండగకి సంబరాలు తప్ప ఏ కంట నీరు రాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేగుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతా.